కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో, నా తల్లి గర్భములో నన్ను ఉంచిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది. ఇక్కడున్న వాళ్ళందరిలో మా మమ్మీ కాకుండా ఇంకో మమ్మీ ఉంటే ఎంత బాగుండేది అని అనిపిస్తుంది. వాళ్ళ మమ్మీ అయితే బాగుంది, పలానా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే బాగుంటుంది. ఆ అమ్మ కడుపులో నువ్వు పుట్టాలంటే దేవుడు ఆ అమ్మ కడుపులోనే పుట్టించేవాడు. అలా కాకుండా మీ అమ్మ కడుపులో పుట్టించడం వెనకేనంటే నీకు సరిగ్గా సూట్ అయ్యే క్యాండిడేట్ ఆవిడే, చాలా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే ఆవిడ ఆవిడే. కాబట్టి ఆ తల్లి కడుపులో, అందుకే నిన్ను నన్ను కలుగు చేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతుంది. Fearfully wonderfully God made us. లోపల ఎన్ని బోన్స్ ఉన్నాయో ఎన్ని ఉన్నాయో అర్థం చేసుకోవడానికి మనం సరిపోం, డాక్టర్లకే కుదురుతుంది. సో కాబట్టి కలుగు చేసిన విధం నువ్వు చేసావు, మా అమ్మ కడుపులో నన్ను పెట్టావు, మా అమ్మ కడుపులోనే ఎందుకు పుట్టావంటే నేను ఆమె కడుపుకే సూట్ అవుతా, వేరే వాళ్ళ కడుపుకి సూట్ అవును. అమ్మ మాట వినకుండా నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను నీ మాట ఎందుకు వింటా, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నా ఇష్టం వచ్చిన దాన్ని చేసుకుంటా, నా ఇష్టం వచ్చినోడిని చేసుకుంటా అని అనుకుంటే దేవుడు బ్లెస్సింగ్ ఎవ్వరు.